ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న తనూజ ఇమాన్యుయల్ కి అలాగే డెమోన్ పవన్ కి నా దగ్గరికి వస్తే అసలు ఊరుకునేదే లేదు అంటూ చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చిందనే చెప్పాలి. ఇక ఎందుకు వార్నింగ్ ఇచ్చింది ఏంటి అనేది ఈ వీడియోలో చూసిద్దాం. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో పదమూడో వారానికి సంబంధించి అందులో ఈ సీజన్ కి ఇదే చివరి కెప్టెన్ కావడంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ నువ్వా నేనా అంటూ ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు. ఈ కిందులో భాగంగానే భరణి ఆ నైఫ్ను తీసుకొని డెమోన్కి ఇచ్చాడు. దీంతో డెమోను ఇమాన్యుయల్ని పొడిచి నిన్ను కెప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగిస్తున్నానన్నా అంటూ ఇద్దరూ ఆర్గ్యుమెంట్ చేసుకున్నారు. అక్కడ వరకు బాగానే ఉంది. తీరా చూస్తే ఇమాన్యుయల్ అన్నాడు, అసలు నేను టాస్క్ ఓడిపోవడానికి రీజనే తనూజ, ఎందుకు అంటే తనూజ ఆ రోజు సంచాలక్గా కరెక్ట్గా చెయ్యలేదు కాబట్టి అంటూ తనూజాని మధ్యలోకి రాగారు. దీంతో తనూజ చూస్తూ ఊరుకుంటుందా, ఇంక ఎక్కడ తగ్గేదేలా అంటూ పిచ్చి పిచ్చి నాటకాలు ఆడితే ఊరుకునేది లేదు ఇమాన్యుయల్, నామినేషన్లోని నన్నే తీసుకొచ్చి అలాగే ఆఖరికి ఇక్కడ కెప్టెన్సీ కంటెండర్లో డిఫెన్స్ చేసుకోలేక ఇక్కడ కూడా నన్నే తీసుకొస్తున్నావు, అసలు నువ్వేంటో నీ మెంటాలిటీ ఏంటో నాకు అర్థం కావట్లేదంటూ తనూజ అయితే గనక ఇమాన్యుయల్కి చాలా గట్టిగా ఇచ్చుకుంది. మీరు కెప్టెన్సీ కంటెండర్గా పోటీ చేస్తున్నారు, మీరిద్దరూ చూసుకొని మీరిద్దరూ డిఫెన్స్ చేసుకోండి, నన్ను మధ్యలోకి రాగితే ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ కళాఖండిగా చెప్పింది తనూజ. అయితే ఇక్కడ తనూజ తీసుకునే స్టాండ్ కానీ మాట్లాడే విధానం కానీ ఈ రోజు తనూజకి మరింత ప్లస్ గా ఉంటుందనే చెప్పాలి. సో ఫైనల్ గా మరి మీరేమంటారు? ఇమాన్యుయల్ కావాలని తనూజాన్ని ఎప్పుడో అయిపోయిన దానికి మళ్ళీ గొడవలోకి మధ్యలోకి తీసుకొచ్చి తన పేరెత్తడం ఎంతవరకు కరెక్టు? ఆల్రెడీ లాస్ట్ వీక్ వచ్చిన నాగార్జున గారు క్లారిటీ ఇచ్చారు అండ్ అలాగే తనూజాపై నాలుగు చివాట్లు కూడా పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఇమాన్యుయల్ తనూజాని తీసుకొచ్చి తనూజ వల్లే మనం గేమ్ ఓడిపోయాము, తనూజ సంచాలకగా కరెక్ట్గా చెయ్యలేదు అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏది ఏమైనా సరే ఇమాన్యుయల్ అయితే చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడనే అనిపిస్తుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.